ఉదయం నుంచి ఇట్లా తిరిగి తిరిగి సాయంత్రం 6 గంటల కల్లా ఇంటికి చేరుకుంటాడండి. ఇంటికి చేరుకొని ఇంటికాడే ఉంటాడు. మళ్ళీ ఉదయం వస్తాడు. ఇక మరి ఆయనకి ఏమవుతుందో ఏందో కానీ ఇట్లా తిరుగు మనం అడిగినప్పుడు మాత్రం కొన్ని విషయాలు మంచిగానే చెప్తుంటాడు. ఆయన చేసిన doctor వృత్తి కూడా ఏదన్నా అడిగితే రాయటం కూడా జరుగుతుంది.
అండ్ దాని తర్వాత మెయిన్ పాయింట్కి వద్దాం. ఇప్పుడు ఏమనంటే కృష్ణమూర్తి గారు గతంలో సమ్ కంపౌండర్ కావచ్చు, doctor కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, కానీ ఈ 10 సంవత్సరాల నుండి మతి స్థిమితం లేకుండా ఇట్లా రోడ్ల మీద తిరుగుతున్నా కానీ స్టిల్ రోజుకు కనీసం 10 నుండి 20 మంది ఆయన దగ్గరికి వెళ్ళేసి ఏదైనా టాబ్లెట్ కావాలి తలనొప్పికి, లేదంటే నేను మెడ నొప్పికి, లేకపోతే ఇంకేదైనా జ్వరం ఉన్నా ఇంకేదైనా ఆయనతో రాయించుకొని ఆ టాబ్లెట్లు బయట తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు, సెట్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. దాని గురించి మీకేమైనా?
మరి ఆయన సోమిరెడ్డి గారి దగ్గర ఉన్న అనుభవం కావచ్చు, ఆయనకున్న వృత్తి రీత్యా అనుభవం ఉండి రాయొచ్చు, రాస్తే పని చేస్తున్నాయని తీసుకోవచ్చు కూడా.
అండ్ చాలా మంది చిన్నపిల్లలకు కూడా హెల్త్ బాగోలేదు సమ్మన్ అని అంటే వాటికి కూడా టాబ్లెట్లు రాసిస్తున్నాడు. అని ఆ టాబ్లెట్లు తీసుకొని మేము మెడికల్ షాప్ దగ్గర కూడా వెళ్ళాము. రాసేది కరెక్టేనా ఏంటి ఏందని చెప్పేసి అడిగితే కూడా వాళ్ళు కూడా అన్ని కరెక్టేనండి టాబ్లెట్లు అని చెప్పేసి అనడం జరిగింది. దాని మీద మీ ఆలోచన?
సోమిరెడ్డి గారే చిన్నపిల్లల doctor అండి. హుజూర్ నగర్లో స్టార్టింగ్ నుండి చిన్నపిల్లలకి చూసింది సోమిరెడ్డి doctor. సోమిరెడ్డి doctor గారికి చిన్నపిల్లలకి ఏదేమైనా కానీ ఆయన దగ్గరికి వస్తే నయమయ్యేది. ఆ అనుభవంతో మరి ఆర్ఎంపీ గారు కూడా అదే వృత్తిలో ఉండి ఇప్పుడు కూడా చిన్నపిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ తలనొప్పి జ్వరం వస్తే రాస్తుంటే తగ్గుతుండొచ్చు బహుశా.
మీరేమైనా తీసుకున్నారా బాబు ఇప్పటివరకు ఏమైనా రాయించి?
మేము ఇప్పుడైతే ఏం లేదు కానీ 20-30 సంవత్సరాల క్రితం ఆయన ఉండే వీధిలోనే మేము కూడా ఉన్నాము. అదే బజారు, అటు చివరికి ఆయళ్ళు, ఇటు చివరికి మేము ఉన్నాం. మేము సోమిరెడ్డి గారి దగ్గరనే చూయించుకోవటం జరిగింది. అయితే అప్పుడు మాకు అంత ఊహ లేదు కాబట్టి రాస్తే తీసుకొని ఉండొచ్చు.
కానీ మతి స్థిమితం లేకుండా ఉన్న ఈ 10 సంవత్సరాల్లో ఎప్పుడు ఏమి
మతి స్థిమితం లేని తర్వాత అట్లాంటిది ఏమీ జరగలేదు.
మీరైతే ఏం తీసుకోలేదు? మామూలుగా బయట వాళ్ళు అయితే చాలా మంది చాలా తీసుకున్నారు.
అప్పుడప్పుడు రాయించుకుంటుంటే చూసినాం. సరే ఉత్తగా ఆయన్ని పరీక్ష పెట్టడానికి తీసుకుంటున్నారో ఏమో అని అనుకునేది.